Cancer Healer Center, a new beginning.
Breaking news, Rahul గాంధీతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం ముగిసింది. చాలా సుదీర్ఘ సమావేశం ఇది. దాదాపు నలభై నిమిషాల పాటు రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. చాలా కాలం తర్వాత రాహుల్ గాంధీతో ఈ సమావేశం జరిగింది. రాహుల్ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని ఆ మధ్య ప్రచారం కూడా జరిగింది. ఆ ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు రేవంత్ రెడ్డి. రాహుల్ ఆఫీస్ నుంచి పిలుపు రావడంతో ఢిల్లీ వెళ్లారు రేవంత్. కులగణనతో పాటు ఇంకా చాలా కీలక అంశాలపై రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో డిస్కస్ చేశారు. ఇక సూర్యాపేటలో జరిగే BC సభకు కూడా రాహుల్ ని ఆహ్వానించారు రేవంత్ రెడ్డి. గజ్వేల్లో జరిగే SC వర్గీకరణ సభకు కూడా ఆహ్వానం పలికారు తెలంగాణ ముఖ్యమంత్రి. కులగణనపై రాహుల్ గాంధీ సంతృప్తి వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. దేశవ్యాప్తంగా కూడా కులగణన జరగాలి, అదే తమ లక్ష్యం అంటున్నారు రాహుల్ గాంధీ. బీసీ కులగణనపై దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి భేటీపై మరింత సమాచారం T V nine senior correspondent Prabhakar అందిస్తారు. ప్రభాకర్, ఇటీవల రేవంత్ రాహుల్ కు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదన్న ప్రచారానికైతే సమాధానం వచ్చినట్టే కనిపిస్తోంది. మరి ఈ రోజు జరిగిన సమావేశంలో కులగణనతో పాటు ఇంకా ఏ అంశాలు కీలకంగా ప్రస్తావించారు?
రాహుల్ గాంధీతో దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. నిన్న రాత్రి రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఢిల్లీ వెళ్ళిన సీఎం ఈరోజు రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. ముఖ్యంగా కులగణనకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ చేసిన కులగణనకు సంబంధించి పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీకి వివరించినట్టుగా తెలుస్తుంది. దానిపైన ఫుల్ ఫ్లెడ్జ్గా ఏదైతే రాహుల్ గాంధీ దేశాన్ని ఎక్స్రే తీయాలని చెప్పారో సో దానిలో భాగంగానే రాహుల్ గాంధీ బ్రెయిన్ చైల్డ్గా దీన్ని చెప్తారు. సో దాని ప్రకారమే చేశాం, కులగణన ఎన్ని ఆస్పెక్ట్లో చేశాం అనేది పూర్తి స్థాయిలో వివరించే వివరించ వివరించినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించే పూర్తి స్థాయి ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. సో ఇంకా ఫార్టీ టూ పర్సెంట్కి సంబంధించిన రిజర్వేషన్లపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూడా రాహుల్ గాంధీకి వివరించారు. దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ పార్లమెంటుకు పంపిన తర్వాత దానిపైన అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడడానికి సహకారం కావాలని కూడా అడిగారు. సో దాంట్లో భాగంగానే పార్లమెంట్లో బిల్ పాస్ అయ్యి తెలంగాణ ఒక రోల్ మోడల్గా forty two percent B C reservations సాధించేలాగా ఉంటున్న ఉండాలని తాము తాము ఆశిస్తున్నట్లు చెప్పారు. దాంతోపాటుగా మిగతా అంశాలను కూడా రాహుల్ గాంధీకి వివరించే ప్రయత్నం చేశారు. కులగణన, SC వర్గీకరణ, అట్లాగే రిజర్వేషన్స్, ఈ అన్ని అంశాలతో పాటుగా తెలంగాణకు సంబంధించిన కృతజ్ఞత సభలు రెండు సభలు పెట్టుకోదలుచుకున్నారు. ఒకటి గజ్వేల్లో, మరొకటి సూర్యాపేటలో. ఈ సభలకు కూడా రాహుల్ గాంధీని ఆహ్వానించే ఆహ్వానించారు. సో రాహుల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేప చేపట్టబోతున్న ఈ ప్రచారం మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఉండాలని రాహుల్ గాంధీ సూచించినట్లు తెలుస్తుంది. కులగణనకు సంబంధించి దేశంలో ప్రతి రాష్ట్రానికి కూడా తెలంగాణ ఒక రోల్ మోడల్ కావాలి. ప్రతి రాష్ట్రంలో కూడా, కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రంలోనే కాదు, బీజేపీ కూడా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని కులగణనపై సంతృప్తి కూడా వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. చాలా రోజుల తర్వాత సీఎం రాహుల్ గాంధీని కలవడం, అట్లాగే ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నా అని సీఎం చెప్తున్నప్పటికీ కూడా ప్రత్యక్షంగా ఈ రోజు కలవడం వల్ల చాలా ఇష్యూస్ చర్చకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక క్యాబినెట్కి సంబంధించి అంశాలు కూడా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. సో దానిపైన కూడా క్లారిటీ తీసుకునే ప్రయత్నం అయితే చేశారు. దానికి సంబంధించి నెక్స్ట్ వీక్లో ఆల్రెడీ ఇప్పటికే ఆరు క్యాబినెట్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. క్యాబినెట్ భర్తీ చేయాల్సి ఉంది. ఆరు ఆరు మంత్రి పదవులను భర్తీ చేయాల్సి ఉంది. సో దానికి సంబంధించి సో దానికి సంబంధించి కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. వచ్చే వారం ఈ క్యాబినెట్ భర్తీలకు సంబంధించి అయితే మరింత క్లారిటీ రానుంది. ఇప్పుడు చిట్చాట్ ఉంది. చిట్చాట్ తర్వాత సీఎం రాహుల్ గాంధీతో ఏం మాట్లాడారు, ఏం చెప్పబోతున్నారు, ఏం చెప్పారు అనేది అయితే పూర్తి స్థాయిలో క్లారిటీ రానుంది.
Right Prabhakar.
Cancer Healer Center, a new beginning.